నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి శ్రీ లతా దత్త మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే అక్క.
జై గురుదత్తారా.
శ్రీ గురు దత్త అక్క. అక్క, దత్తనామం ప్రచారం చెయ్యాలి, దత్తుడి గురించి తెలియాలి. ఎందుకంటే తెలియనటువంటి అపోహల్లో ఉండేటువంటి పరిస్థితుల్లో ఉన్నారు ప్రతి ఒక్కరూ కూడా.
అవును,
ఆయన చాలా చాలా నిష్ఠ కలిగినటువంటి స్వామి, ఆయన జోలికి వెళ్ళొద్దు అని చెప్పి. అలా నిజంగానే అంత ఉంటే స్మరణ మాత్రేణ సంతుష్టుడు ఎలా అయ్యేవాడు?
అసలు అవ్వడు కదా.
చిన్న లాజిక్ కదా,
అసలు చాలా మంది అపోహలతోనే దత్తుడిని చేయట్లేదు. కానీ దత్తుడికి తెలుసు కలియుగంలో ఆయన ప్రతి ఒక్కరి నోట దత్త అనే పదం తప్పకుండా వస్తుంది. దత్తక్షేత్రాలు కూడా అసలు చీమలు కూడా దూరం సందు ఏర్పడుతుంది అని స్వామి ఎప్పుడో చెప్పారు.
దత్త ఏ క్షేత్రమైనా కూడా దత్తక్షేత్రం.
దత్తుడిది ఏ క్షేత్రం అయినా అలాగా ఆల్రెడీ అవుతున్నాయి.
రైట్ రైట్. అయితే ఆల్రెడీ మనం సుమారుగా సంవత్సరం నుంచి కూడా మీరు దత్తుడి గురించి చాలా విశేషంగా యాత్రలు చేయటం ఏంటి, పాదయాత్ర చేయటం ఏంటి, కురవపురం పాదయాత్ర చేశారు, అలాగే ఆ అఖండ సప్తాహాలు కానీ లేకపోతే ఇట్లా అన్నీ కూడా దత్తుడికి సంబంధించి చాలా విశేషంగా చేస్తూ ఉన్నారు.
అవును.
ఇంకా మీ ప్రణాళికలు ఏంటి, ఏమేం చేయబోతున్నారు అక్క?
అయితే దీనికంటే ముందు పద్మిని ఊరూరా దత్త ప్రచారం చేద్దామని నా సంకల్పం. ఎందుకంటే ప్రతి ఒక్కరికి నేను ఎప్పుడు చెప్తుంటాను, నేను దత్తుడు పిఆర్ఓ. పిఆర్ఓ చేయాల్సింది ఏంటి? దత్తుడి నామాన్ని తీసుకెళ్ళాలి. నాకు అన్ని చోట్ల ఎదురయ్యే ఒక ప్రశ్న ఉంది, ఏంటి అంటే, అమ్మ మా గురువుని తెలుసుకోవటం ఎలా, మా గురువు ఎవరు అని మేము ఎలా తెలుసుకోవాలి?
తెలీదు మాకు.
ప్రతి చోట కూడా మాకు తెలియదు. ఇప్పుడు మీరున్నారు, మా గురువుగా మాకు లభించారు, ఇది మా అదృష్టం. కానీ మీరే మా గురువు అని తెలుసుకోవటం ఎలా, లేదా ఇంకెవరైనా మా గురువు అని తెలుసుకోవటం ఎలా అని చాలా మందికి ఈ ప్రశ్న చాలా ఉత్పన్నమవుతుంది.
ఉత్పన్నం అవుతుంది.
గురువు అంటే ఎక్కడో సులభంగా దొరికేది కాదు, మార్కెట్లో కొనుక్కునేది కాదు, ఇంటర్నెట్లో దొరుకునేది కూడా కాదు కదా,
లేకపోతే డబ్బులు ఇచ్చేస్తే వాళ్ళు గురువులు అయిపోరు.
అయిపోరు. గురువు ఎలా లభిస్తాడు మీకు అని అంటే, అది వెతుకుతూ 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 ఉంటే ఎప్పుడైతే మీ గురువుని మీరు చేరుకుంటారో అప్పుడు మీ మనసుకి ఒక ప్రశాంతత అన్నది లభిస్తుంది, ఒక పీస్, ఒక పీస్ అనేది మొదలవుతుందన్నమాట. అప్పటి వరకు మీకు అంతా చంచలమే, నా గురువు ఎవరు, నేను ఏ పాత్రలో వెళ్ళాలి, లేదా ఇదొకటి. అంటే గురువుని చేరుకునే విధానాలు చెప్తున్నాను. ఇది ఫస్ట్ విధానం. ఎప్పుడైతే మీ గురువు లభిస్తాడో అప్పుడు మీకు ఎక్కడ లేని ప్రశాంతత లభిస్తుంది. తర్వాత ఎప్పుడైతే మీరు దత్తుడిని, భగవంతుడిని అడిగి ఆయన నామస్మరణ చేస్తారు, నా గురువు మీరే చూపించాలి, నేను ఈ సంకల్పంతో ఈ అఖండ సప్తాహ పారాయణం చేస్తున్నాను, లేదా ఈ వారం రోజులు పారాయణం చేస్తున్నాను, ఆ తర్వాత మీరు నా గురువుని చూపించాలి అనుకుంటే కూడా చాలా సందర్భాల్లో గురువుని చూపించారు.
ఇంకొకటి, ఎప్పుడైతే ఏమీ తెలియదు, నాకు ఒక గురువు కావాలి, నా జీవితానికి గమ్యం లేదు, ఆ గురువుని నువ్వు చూపించాలి అంటే వెతుకుతూ, అంటే నువ్వు ఎప్పుడైనా క్షేత్రాలకు వెళ్ళినప్పుడు లేదా ఇంకెక్కడికైనా అంటే అనుకోని స్పిరిచువల్ యాక్టివిటీస్కి వెళ్ళినప్పుడు అనుకోకుండా తారసపడే గురువులు కూడా అక్కడ నీకు లభించినప్పుడు ఈయనే నా గురువు అని నీ మనసు కనిపించినప్పుడు కూడా నీ గురువు అవ్వచ్చు. మళ్ళీ దాన్ని టెస్ట్ చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. అయితే దీనికి చిన్న ఉదాహరణ ఉంది పద్మిని. రామకృష్ణ పరమహంస ఉండేవారు కదా, ఆయన కలకత్తాలో ఉండేవారు, కోల్కత్తాలో. ఆయన ఎప్పుడు కూడా చేతిలో ఒక ల్యాంటర్న్ పట్టుకుని వీధుల్లో తిరుగుతూనే ఉండేవారు, పగటిపూట కూడా, రాత్రిపూట కాదు, పగటిపూట కూడా ఒక ల్యాంటర్న్, అందమైన ల్యాంటర్న్ అంటే మనం ఆకాశంలో వదిలేస్తాం చూడు దీపాలు, అలాంటిది పట్టుకుని తిరిగేవారు.
అవునా?
అందరు అడిగేవారట ఆయన్ని, పగటిపూట ఇంత వెలుగుంటే ఈ దీపం పెట్టుకుని ఎవరి కోసం వెతుకుతున్నా, నేను వెతుకుతున్నది మీ ఎవరికి తెలియదు, అది దొరికిన రోజు నేను చెప్తాను అని. అలా వెతుకుతూ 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 ఒకరోజు ఆయనకి వివేకానంద, స్వామి వివేకానంద కలిశారట. ఆయన కలవగానే ల్యాంటర్ని ఆకాశానికి వదిలేశారు. ఏంటి నన్ను కలవగానే ఇది వదిలేస్తున్నావంటే, నాకు కావాల్సింది నాకు లభించింది, నాకు కావాల్సింది నాకు లభించింది, ఇంతకాలంగా నేను ఎదురు చూస్తున్నది నాకు లభించింది అంటే ఆయన గురువుగా ఈయనకు లభించారని ఆయన చెప్పటం అన్నమాట. అని ఆ రోజు అది వదిలేస్తారనమాట. అంటే అప్పటి వరకు కూడా నీ మనసు నీ గురువు వచ్చే వరకు కూడా ఈయనే నీ గురువు అనే సంకేతాలు కూడా ఇస్తుంది. అందుకే నేను ఈ ఎగ్జాంపుల్ చెప్పాను. అంటే అప్పుడు ఆయన మనసుకి సంకేతం వచ్చింది, ఈయన నా గురువు అని. అప్పుడు అందుకే ఆయన దాన్ని వదిలేశాడు. ఇంకా నాకు వెలుగు, ఈయనే నా వెలుగు, నా జీవితానికి అంధకారాన్ని తొలగించాడు, ఈయనే నా గురువు అని అప్పుడు ఆయన అది ఆకాశంలోకి వదిలేశాడు. ఆ విధంగా నేను ఇప్పుడు దత్త ప్రచారం చెప్పాను కదా, ఇప్పుడు దత్తాత్రేయ జయంతి వస్తుంది. సాధ్యమైనంత వరకు నా వంతుగా ఎంతమందికి నేను దత్తనామాన్ని, ఎంతమందికి నేను ఈ సిద్ధమంగళ స్తోత్రాన్ని ఇవ్వగలను, ఎంతమంది వాళ్ళ కర్మలు తొలగించుకోవటానికి ఏ దారి లేక ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఒక దారి చూపిద్దామని నేను ముందుగా ఈ ఊరూరా దత్త ప్రచారము విజయవాడ, గుంటూరు నుంచి ప్రారంభించబోతున్నాను. విజయవాడ, గుంటూరు, ఏలూరు కూడా ఈ పదిహేనో తారీఖు రోజు ఒక రెండు చోట్ల కూడా పదిహేనో తారీఖు ఉదయము సాయంత్రము, అలాగే పదహారు పొద్దున వరకు చేసి మళ్ళీ వద్దాం అనుకున్నాను.
అద్భుతం.
ఎందుకంటే ఇక్కడ కూడా నేను చూసుకోవాలి కదా పనులు. ఆ విధంగానే ఆదివారము హైదరాబాద్లో కూడా దత్త ప్రచారం నిమిత్తం ఒక ర్యాలీ చేద్దామని అనుకుంటున్నాను.
అంటే ఇంటింటికి వెళ్ళి ఏం చెప్తారు అక్క, ఎలా చెప్తారు అసలు?
ఇంటింటికి ఈ గురు మార్గాన్ని మీరు పట్టుకోండి, మీ కర్మలు తొలగించుకోవాలని అనుకుంటే ఒక గురువు మీ జీవితంలో ఉండాలి. అందరికీ చెప్పేది ఏంటంటే మనం భగవంతుడి కోసం ఎదురు చూస్తూ ఉంటాం, పూజలు చేస్తాం, ఈశ్వరుని పూజిస్తాం, విష్ణువుని పూజిస్తాము, అమ్మవారిని పూజిస్తాం, అందరినీ పూజిస్తాం. అందరి దగ్గరికి, అందరి దేవతల దగ్గరికి మీరు చేరుకోవాలంటే ఒక గురువు కావాలి.
ఆ గురువు మీకు లభించినప్పుడే మీరు దేవుడి దగ్గరికి చేరుకోగలరు. ఆ గురువే మీకు దారి చూపించేది, అంతే కదా. ఇప్పుడు త్రిశక్తి స్వరూపులు ఎవరు? దత్తాత్రేయ స్వామి. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు కుటుంబాలని పూజించినట్టే సాక్షాత్తు ఈశ్వరుడే పార్వతీదేవికి చెప్పాడు, గురువు లేకపోతే దేవుణ్ణి చేరుకోలేము అని గురుగీతలో బోధించారు. అందుకే గురువు ఉంటే సులభంగా దేవుణ్ణి చేరుకోగలవు, సులభంగా మోక్ష మార్గాన్ని చేరుకోగలవు, సులభంగా అందరికీ కూడా పాల్గొనొచ్చు.
కలవచ్చు, వాళ్ళు కూడా మీతో పాటు ఆ దత్తనామ ప్రచారంలో ఖచ్చితంగా దత్త ప్రచారం.
ఆ దత్త దత్త ప్రచారంలో పాల్గొనొచ్చు వాళ్ళు మనకు కాల్స్ చేసినా కూడా.
Thank you so very much అక్క. నమస్తే.
జై గురుదత్త.
శ్రీ గురుదత్త.